Hi hello welcome to Rudra news. ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తూ ఉగ్రవాదులకు అండగా ఉంటున్న pakistan పైన భారత్ యుద్ధానికి సిద్ధమవుతుందా? ప్రపంచ దేశాలకు భారత్ సత్తా తెలిసేలా pakistan దెబ్బకొట్టి దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయ్యేలాగా పక్కా ప్లాన్ తో ముందుకు వెళ్తుందా? పహల్గాంలో ఉగ్రదాడి ప్రతీకారంలో భాగంగా pakistan తోక కత్తిరించడానికి భారత్ రెడీ అవుతుందా? త్రివిధ దళాలతో త్రిముఖ వ్యూహంతో భారత్ వడివడిగా అడుగులు వేస్తుందా అంటే అవుననే సమాధానమే వినిపిస్తోంది. పక్కా ప్లాన్ తో భారత్ యుద్ధానికి సన్నాహాలు చేస్తోంది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుతం భారత్ తీసుకుంటున్న చర్యలు, వేస్తున్న అడుగులు pakistan పైన భారీ దాడికి సంకేతాలుగా కనిపిస్తున్నాయి. భారత్ pakistan బార్డర్లో వేగంగా పరిణామాలు మారుతున్నాయి. ఇప్పటికే త్రివిధ దళాలతో సమావేశాలు నిర్వహించిన ప్రధాని నరేంద్ర మోడీ త్రిముఖ దాడులకు సిద్ధమయ్యారు. pakistan కు ఊపిరి సలపనివ్వకుండా దాడి చేసేందుకు బ్లూ ప్రింట్ కూడా రెడీ చేస్తున్నట్లు సమాచారం. వారం రోజుల్లో కార్యాచరణ చేపట్టి నిర్దిష్ట చర్యలు కూడా తీసుకోవడానికి భారత్ సిద్ధమైంది. ఇక అరేబియా సముద్రంలో నేవీ సర్వసన్నద్ధమయ్యింది. ఎల్ఓసి వెంబడి ఎనిమిది చోట్ల పాక్ సైన్యం కవ్వింపు చర్యలకు పాల్పడితే అక్కడ భారత్ ధీటుగా సమాధానమిచ్చింది. ఇప్పటికే సరిహద్దుల్లో భారీ సైన్యాన్ని, ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలను మోహరించి భారత్ సిద్ధమవుతోంది. పెద్ద ఎత్తున ఆర్మీ కదలికలు కూడా pakistan పైన త్వరలో భారీ దాడి జరగబోతుందన్న సంకేతాలను ఇస్తున్నాయి. రష్యా నుంచి ఇంగ్లాండ్ ఎస్ క్షిపణులను కొనుగోలు చేసి భారత్ సమరానికి సై అంటుంది. అటు ప్రధాని మోడీ వరుసగా త్రివిధ దళాధిపతులతో భేటీ అవుతూ యుద్ధ సన్నద్ధతపై ఆరా తీస్తున్నారు. pakistan తమపైన ఎదురుదాడి చేస్తే తిప్పికొట్టేందుకు భారత్ అన్ని రకాల అస్త్ర శాస్త్రాలతో సిద్ధమవుతోంది. వ్యూహ ప్రతివ్యూహాలతో త్రివిధ దళాలు pakistan చుట్టుముట్టి కోలుకోలేని విధంగా దెబ్బకొట్టే ప్రణాళికలు రూపొందిస్తున్నారు. మోడీ సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఏ క్షణమైనా యుద్ధం ప్రకటించే అవకాశం ఉంది. ఇప్పటికే రెండు దఫాలుగా భద్రతా వ్యవహారాల కేబినెట్ భేటీ జరిగింది. ఈ వారం మరోమారు సమావేశం జరగనున్నట్లు తెలుస్తోంది. ఏది ఏమైనా వేగంగా మారుతున్న పరిణామాలు భారత్ pakistan కు చుక్కలు చూపిస్తుంది అన్న భావన కలిగిస్తోంది. యుద్ధమే జరిగితే భారత్ ప్రపంచానికే తమ సత్తా చాటేలా చేయాలని ప్లాన్ చేస్తోంది. ఇలాంటి మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.